Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు? మన కొత్త ప్లాంట్కి పువ్వు వచ్చిందనమాట, పువ్వు పూసింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదైతే థర్స్డే మార్నింగ్ వ్లాగ్. 6:30కి లేచాము. సో వాటర్ ప్లాంట్స్కి వాటర్ చేసి నెక్స్ట్ ఫ్రెష్ అయిపోయాం అనమాట. దివి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. నేను యాజ్ యూజువల్గా మార్నింగ్ వచ్చేసి మెంతి వాటర్ తాగుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉంటాయి కదా మనకి యాజ్ యూజువల్గా పనులు. బ్యాంబూ ట్రీకి వాటర్ చేంజ్ చేశాను అనమాట. ఇక్కడైతే దోశలు వేసుకుంటున్నాను నేను బ్రేక్ఫాస్ట్కి. దివి వెళ్ళిపోయాడు స్కూల్కి, వాడిని బ్రేక్ఫాస్ట్ పెట్టి చేసి పంపించేసి నేను ఫ్రెష్ అయిపోయి దోశలు వేసుకుంటున్నాను.
ఇక దివి వెళ్ళిపోయాక నేను ఫ్రెష్ అయిపోయి దోశలు అయితే వేసుకుంటున్నాను అనమాట.
సో ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయన్నమాట మనకి. 5 డేస్ అయిపోయిన తర్వాత మనం ఎలాగో పనులు చేసుకోవాలి కదా, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా.
యాజ్ యూజువల్గా మనకి 5 డేస్ ఉంటాయి కదా, ఆ 5 డేస్ అయిపోయాక ఫ్రెష్ అయిపోయాను.
సో అలా ఈరోజు గడిచిపోయింది.
స్కిన్ చాలా డల్ అయిపోయింది, ఏదైనా చేయాలి.
స్కిన్ చాలా డల్ అయిపోయింది. అది కాక వింటర్ సీజన్ వచ్చేసింది, డ్రై అయిపోతుంది స్కిన్.
సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి దోశలు వేసుకుంటున్నాను.
సో దానికోసం ఏదైనా చేయాలన్నమాట. సో మీ అందరికైతే చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు.
నాకు అదేంటో తెలియదు కానీ దోశలు అంటే చాలా ఇష్టము.
అయితే చిల్డ్రన్స్ డే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది రేపు వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఇంకే బ్రేక్ఫాస్ట్ ఉన్నా కూడా నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను తినడానికి.
ఇక్కడ వచ్చి మనీ ప్లాంట్కి వాటర్ చేంజ్ చేస్తున్నాను.
దోశ అయితే హ్యాపీగా తినేస్తాను అనమాట.
చట్నీ అనమాట, పల్లీ చట్నీ. పల్లీ చట్నీ రోజు ఏం చేయను, 2 డేస్ వన్స్ చేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను, అదే చూపిస్తున్నాను అనమాట. 3 దోశలు వేసుకున్నాను. నాకు దోశలు అంటే మాత్రం చాలా ఇష్టం అనమాట. ఇంకే టిఫిన్, ఎంత మంచి టిఫిన్ అయినా సరే, ఎంత టేస్టీ టిఫిన్ అయినా సరే నేనైతే దోశలకే ప్రిఫర్ చేస్తానన్నమాట. టిఫిన్ అంటే నాకు దోశ. ఇక్కడైతే ఇంకా మన పూజా గది అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చేసుకోవడానికి అన్నీ అక్కడ కిచెన్లో పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ బట్టలు ఆరిపోయాయి, బట్టలు తీసేసాను. ఇక్కడ కొంచెం రీఫ్రెష్ అవుదాము అని చెప్పేసి కాఫీ ప్రిపేర్ చేసుకొని తాగుతున్నాం అనమాట. పక్కింటి ఫ్రెండ్ పప్పు చారు ఇచ్చింది టేస్ట్ చేయమని, సో అది తీసుకున్నాను. ఈలోపు కాఫీ తాగుతున్నాను అనమాట. కాఫీ యాక్చువల్గా డైలీ ఏం తాగము, ఎప్పుడో ఒకసారి. సో ఈరోజు అయితే క్లైమేట్కి కాఫీ తాగాలనిపించింది. క్లైమేట్ కాదు, వెదర్కి కాఫీ తాగాలనిపించింది అనమాట. కూల్ అవుతుంది కదా, daily day by day winter వల్ల కొంచెం చలి పెరుగుతోంది.
సో కాఫీ ఎంజాయ్ చేస్తున్నాను. అదేంటో నేను కాఫీ ప్రిపేర్ చేసుకుంటే నాకు అసలు నచ్చనే నచ్చదు అసలు. ఇంకెవరైనా పెట్టిస్తే మాత్రం చాలా బాగుంది అనిపిస్తుంది. మేబీ నాకు రాదేమో కాఫీ పెట్టుకోవడం, కాఫీ టీ కానీ. సో పక్కన ఫ్రెండ్ నాకు కాఫీ ఇచ్చారు, సో అది తాగుతున్నాను. ఇక్కడ వచ్చి వాళ్ళకి కొత్త ప్లాంట్కి ఫ్లవర్ వచ్చిందనమాట. సో అది బాగుంది కలరు, అందుకే వీడియో తీసుకున్నాను. సో కాఫీ తాగేసి ఇంకా ఇక్కడైతే రైస్ పెట్టేస్తున్నాను. దివి క్యారేజ్ ఇవ్వాలి కదా, రైస్ పెట్టేసి ఇంకా వంట చేసుకుంటూ నేను ఇక్కడ పూజ సామాన్ ఉంటుంది కదా అది క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పీతాంబరి యూజ్ చేసి క్లీన్ చేసేసరికి చేతులంతా డ్రై అయిపోయి కొంచెం మంటగా అనిపించింది. వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా చూడాలి పీతాంబరికి బదులుగా. హౌస్ వైఫ్స్ అంటే చాలా సింపుల్గా తీసుకుంటుంటారు కొంతమంది, కానీ చాలా పని ఉంటుంది. మార్నింగ్ లేచినప్పటి నుంచి వాళ్ళు పడుకునేంత వరకు చాలా వర్క్ చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కటి కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. It's not so easy to be as a housewife అనమాట. ఇక కొంతమంది లేడీస్ అయితే వర్క్ చేస్తూ ఇంకా ఇంట్లో పని కూడా చేస్తారు. అది ఇంకా డిఫికల్ట్. వాళ్ళకి అసలు ఒక క్షణం కూడా టైం ఉండదు. వాళ్ళ గురించి వాళ్ళు కేర్ కూడా తీసుకోరు ఫ్యామిలీ కోసం తీసుకున్నంతగా. ఇక్కడైతే నేను రైస్ ప్రిపేర్ చేసేసి అక్కడ ఇంకా వంకాయ ఫ్రై చేస్తున్నాను. సో వంకాయ ఫ్రై చేస్తున్నాను కానీ అది వీడియో మొత్తం పోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా ఎక్స్ట్రా నాకు అక్కడ పని ఉంది కాబట్టి. మీకు ఒకవేళ వంకాయ ఫ్రై కావాలంటే కమెంట్ చేయండి, నేను రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను మన ఛానల్లో. యాక్చువల్గా వంకాయ ఫ్రై మామూలుగా పింక్ కలర్ వంకాయలు ఉంటాయి కదా, వాటికన్నా ఈ గ్రీన్ వంకాయలే చాలా టేస్ట్గా ఉంటుంది. Not only fry, curry కానీ వంకాయ బజ్జి కానీ ఇదే టేస్ట్ అనిపిస్తుంది నాకు. ఈ వంకాయలే నచ్చుతాయి అన్నమాట. కర్రీకి కానీ ఫ్రైకి కానీ లేకపోతే సాంబార్లో కానీ వేటికైనా సరే నేను ఎక్కువగా ఈ గ్రీన్ వంకాయలని యూజ్ చేస్తాను. ఎప్పుడైనా గుత్తు వంకాయకి మాత్రం వైలెట్ కలర్ పింక్ అదే ఉంటాయి కదా వంకాయలు, అవి యూజ్ చేస్తాను అనమాట.
మా ఇంట్లో మా దివి వంకాయలు తినడు, నేను ఒక్కదాన్నే తినాలన్నమాట. సో నాకు సరిపడి చేస్తున్నాను. దివికైతే పప్పుచారు పెడుతున్నాను అనమాట క్యారేజ్కి. సో ఫ్రై అంతా చేసేసి ఇంకా స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక పక్క స్టవ్ పక్కన మనం కట్ చేసుకున్నవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా ఫ్రై అయిపోయాక ఇంకా దేవుడు పటాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ పటం అయితే అక్కడ విండో దగ్గర పెట్టున్నాను. సో విండోలో పెట్టకూడదని విన్నాను, అందుకని పక్కన హ్యాంగ్ చేశాను క్లీన్ చేసి. ఆ విండో దగ్గర ఇంకేదైనా ప్లాన్ చేయాలి. ఇదివరకు మేమున్న పోర్షన్లో అయితే అంత కన్వీనియంట్గా ఉండేది కాదు, చాలా చిన్న పోర్షన్ అనమాట. కానీ ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ మేముంటున్న హౌస్ అయితే అన్నిటికీ బాగుంది. కాకపోతే కొంచెం సెకండ్ ఫ్లోర్లో ఉంటాం అనమాట. సో అదొక్కటే, అంటే ఏదైనా వెయిట్ ఉండేవి తీసుకురావాలంటే కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది. కానీ హౌస్ నాకు చాలా బాగా నచ్చింది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే స్కూల్కి పక్కనే దివికి కన్వీనియంట్గా ఉంటుంది, ఎక్కువ జర్నీ చేయాల్సిన అవసరం లేదు, I mean travelling ఉండదు, పక్కనే కాబట్టి నాకు టెన్షన్ ఉండదు అనమాట. ఎందుకంటే ఇదివరకు నేను కూడా స్కూల్లో వర్క్ చేసేదాన్ని. హెల్త్ కొంచెం అప్సెట్ అవ్వడం వల్ల మిడిల్లోనే డ్రాప్ అయిపోయాను. దివి నేను ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట ఇదివరకు. సో ఇక్కడైతే ఇంకా పూజ గదిలో పటాలన్నీ అలా అరేంజ్ చేసుకొని అక్కడ క్లీన్ చేసేసుకొని ఇంకా ఫైనల్గా దివికి అయితే క్యారేజ్ కట్టేస్తున్నాను. వైట్ రైస్ ఇంకా కర్డ్ రైస్ ఇంకా పప్పుచారు పెట్టాను అనమాట. ఇంకొంచెం స్నాక్స్ పెట్టాను. ఇక్కడ చూసారా పెరుగు, యాక్చువల్గా డబ్బా పెరుగు కాదు, ఇంట్లో పెరిగే అది. కానీ మా వాడికి ఇంట్లో ప్రిపేర్ చేసిన పెరుగు తినడనమాట. అందుకని నేను ఏం చేశానంటే అందులో పెట్టాను. సో అంటే పెరుగు డబ్బాలో పెట్టాను, అప్పుడైతే వాడు ఇంకా తింటాడు అని. ఇక్కడ వెళ్ళేటప్పుడు స్నాక్స్ తీసుకుందామని కిందకి వెళ్ళాను. అక్కడ షాప్ ఉంటుంది, పక్కనే ఈ చెట్టు ఉంటుంది అనమాట. సో చూసారా కాయలు ఎలా ఉన్నాయో. ఫైనల్గా అయితే దివి దగ్గరికి వెళ్ళాను స్కూల్కి. వాడక్కడ వాళ్ళకి స్పోర్ట్స్ జరుగుతున్నాయి, అంటే చిల్డ్రన్స్ డేకి సెలబ్రేషన్స్ కోసం ముందు స్పోర్ట్స్ అవి పెడుతున్నారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా హాయ్ చెప్తున్నారు. యాక్చువల్గా నేను వాళ్ళ క్లాస్కి వెళ్ళేదాన్ని ఇదివరకు. ఇంకా ఫైనల్గా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా నేను లంచ్ చేస్తున్నాను ఇక్కడ. లంచ్ అయితే నేను ఇక్కడ వైట్ రైస్ ఇంకా వంకాయ ఫ్రై వేసుకొని తింటున్నాను అనమాట. వంకాయ ఫ్రైలో అయితే ఉప్పు కొంచెం తగ్గింది, ఉప్పు వేయలేదన్నమాట సరిపడినంత, కొంచెం తక్కువ అనిపించింది, అయినా పర్లేదు ఓకే. ఇకైతే ఇంకా టీవీ పెట్టుకొని లంచ్ అయితే చేసేసాను అనమాట. ఓ సూపర్ అని ఏం లేదు, వంకాయ ఫ్రై ఈరోజు ఏదో నార్మల్గా ఉంది, అందులో ఉప్పు తక్కువ వేసాను కదా, కానీ ఫైన్ ఓకే తినేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే 4 అయింది. దివి అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు చూడండి, గంతులే ఇంకా అల్లరే అల్లరి. సో ఈ రోజుకైతే ఇవే కబుర్లు అనమాట. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఫుల్గా వాచ్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.